హాయ్ ఫ్రెండ్స్, ఒక ఈరోజు ఒక చిన్న క్లారిటీ ఇవ్వడానికి మరి యొక్క ఈ వీడియో చేస్తున్నాం. ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా ఈ వీడియో గురించి చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి ఈ సంవత్సరం కొంతమంది పేరెంట్స్కి ఈ యొక్క డౌట్ క్లారిఫై చేద్దామని వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నవోదయ సైనిక్ స్కూలు రెండిట్లో సీటు వస్తే మరి దేనిలో జాయిన్ అవ్వాలి అనేది చాలామంది అడుగుతున్నటువంటి సందేహము. అయితే ఇక్కడ మనకు ఏది బెస్ట్ అనేటువంటిది తెలియాలంటే ముందు మనకి అది అక్కడ ఫీజు విషయాలు, అక్కడ స్టడీ ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు తెలియాలి. తర్వాతనే మనం వాటిల్లో ఏ దేంట్లో జాయిన్ అవ్వాలి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నవోదయ సైనిక్ ఏది బెస్ట్? జనరల్గా మనకు నవోదయ అనేటువంటిది, సైనిక్ అనేటువంటిది రెండిట్లో కూడా కో కరికులర్ యాక్టివిటీస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. సిలబస్ పరంగా కనుక గమనించినట్లయితే సిబిఎస్ఈ బుక్స్ ఉంటాయి, అంటే ఎన్సీఈఆర్టీ ఫేమ్ చేసినటువంటి బుక్సే ఉంటాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా స్టడీ పరంగా గమనించినట్లయితే సిబిఎస్ఈ, ఎన్సీఈఆర్టీ బుక్సే ఉంటున్నాయి. ఇక మరి నవోదయ సైనిక్లో మన స్టేట్లో లేనటువంటి స్పెషల్ ఏముంది అని కనుక గమనించినట్లయితే నవోదయలో గేమ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అదేవిధంగా సైనిక్లో కూడా గేమ్స్కి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. నవోదయ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ లాగా అర్హత పరీక్ష రాసి దాంట్లో సీట్ వస్తేనే మనం నవోదయలో చేరొచ్చు. సైనికులో కూడా అదే పరిస్థితి, అక్కడ కూడా మనం చేరొచ్చు. అలాగే అయితే ఈ రెండిటికి చిన్న డిఫరెంట్ అయితే ఉంది, అది గమనిద్దాం. ఒక చిన్న డిఫరెంట్ ఏంటో మనం గమనిద్దాం. నవోదయలో స్పోర్ట్సు, ఉదయాన్నే మనకి ఈ యొక్క డిసిప్లైన్ ఇవన్నీ కూడా ఉంటాయి. అయినప్పటికీ సైనిక్లో మనకి సీట్ వస్తే ఆ సైనిక్ ద్వారా మనకి ఈ యొక్క డిఫెన్స్ అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీలో మనకి ఎన్డీఏ ద్వారా వెళ్ళేటువంటి అవకాశం చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుంది. అది నవోదయకి అది ఉండదన్నమాట. అంటే మనకు ఈ యొక్క ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అనగానే మనకు ఆ యొక్క కింది స్థాయి ఉద్యోగాలు అంటే ఒక సైనికుడు ఇటువంటివి బార్డర్లో యుద్ధం చేసేటువంటివి గుర్తొస్తాయి. అవి కాదు ఫ్రెండ్స్, ఇక్కడ కల్నల్ స్థాయి అన్నమాట. ఒక గ్రూప్ వన్ క్యాడర్ అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి క్యాడర్స్ కూడా సైనిక్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు చేరుతుంటారు. ఈ సైనికుల్లో చదివినటువంటి వారికి అక్కడ ఒక సెవెంటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా సపరేట్గా వర్తిస్తుంది అన్నమాట. ఏటికంటే ఈ యొక్క ఎన్డీఏ ద్వారా ఆ ఉద్యోగాలు పొందడానికి. ఇక ఫీజు విషయం ముందు మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. నవోదయాలు అయితే నామమాత్రం ఫీజు ఉంటుంది, అంటే అక్కడ జస్ట్ ఒక నాలుగు వందలు, వెయ్యి, ఆ స్కూల్ని బట్టి అక్కడ ఉండేటువంటి ఆ యొక్క కంటెంప్ట్ ఫండ్ని బట్టి ఉంటుంది. అది కూడా మనకి జస్ట్ ప్యాకెట్ మనీ వాటికి మళ్ళీ తిరిగిస్తారు. అయితే సైనికులు గమనించినట్లయితే మనకు ఆరు అలా నైన్త్ కనుక గమనించినట్లయితే ఒక లక్ష యాభై మూడు వేలు కట్టాలి. అది ఎస్సీ ఎస్టీ వీళ్ళకైతే ఆ కట్టినటువంటి అమౌంట్ మొదటి సంవత్సరంది ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ అంటే ఎయిటీ థౌజండ్ నుంచి ఒక లక్ష యాభై మూడు వేలల్లో వన్ ల్యాక్ వరకు కూడా తిరిగి రావడం జరుగుతుంది. అంటే ఒక ఎనభై తొంభై వేలు అయితే మనం కట్టుకోవాల్సి వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. నవోదయలో అటువంటి ఫీజు కూడా ఉండదు. మరి మనం ఏది చేరాలంటే కొంచెం పేదరికంగా ఉండి డబ్బు కట్టుకోలేనటువంటి వారికి నవోదయ అనేటువంటిది బెస్ట్ ఆప్షను. ఒకవేళ డబ్బు కట్టుకొని ఈ యొక్క నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ ఖచ్చితంగా చేరాలి అనుకున్నటువంటి వారికి అయితే ఈ యొక్క సైనికులు చేర్చడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మరి ఈ యొక్క నిర్ణయం అనేటువంటిది ఆర్థికంగా ముడిపడి ఉంది కాబట్టి దీన్ని గమనించాలి. ఇక రెండిట్లో సీటు వస్తే మనం ఇదే అమౌంట్ పరంగా చూసుకోవాలి. మీ పిల్లవాడు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడిట్లో కూడా ఏదైనా కూడా ఖచ్చితంగా చేరాలంటే సైనికులు డబ్బు అయినా కూడా పర్లేదు, సైనికులు చేర్చండి. ఎందుకంటే అక్కడ physical activities, mental activities, study పరంగా బాగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి నైంటీ సీట్స్ గమనించినట్లయితే అందరూ కూడా ఈ యొక్క నవోదయలో సీట్ వచ్చినటువంటి వంద మందిని కానీ తీసుకుంటే వాళ్ళల్లో సైనిక సీట్ వచ్చినటువంటి వాళ్ళు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఉంటారు. అంటే నవోదయలో వచ్చినటువంటి ప్రతి నలుగురు ఐదుగురిలో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క సైనిక సీట్ వచ్చేదానికి అవకాశం ఉంది. మీ పిల్లవాళ్ళు అటు కాకుండా ఐఐటి, నీట్ ఇట్లా వెళ్ళాలనుకుంటే నవోదయ బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే దక్షిణ ఫౌండేషన్ ద్వారా మంచి కోచింగ్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది, అది గమనించగలరు. ఇది ఫ్రెండ్స్, మరి నవోదయలో చేరాలా సైనికులో చేరాలంటే అది మన యాటిట్యూడ్, మనం ఫ్యూచర్లో తీసుకుని పోయేటువంటి జాబ్ను బట్టి ఉంటుంది. మనం ఫ్యూచర్లో వేసే స్టెప్ను బట్టి కూడా మనం ఇది ఆలోచించుకోవచ్చు. ఆర్థికంగా వెసులుబాటు ఉండేది నవోదయ, ఆర్థికంగా ఇబ్బంది లేదనుకుంటే ఇటు సైనికులు చేరొచ్చు. రెండు కూడా నవోదయాలు అయితే ఒక ఫార్టీ పర్సెంట్ కోకరికులర్ యాక్టివిటీస్ అంటే మెంటల్లీ, ఫిజికల్లీ ఆల్రౌండ్ అవైలబిలిటీ అనేటువంటిది ఉంటుంది. సైనికులు అయితే ఇంకా చాలా బాగా చదువు, అట్లా ఫిజికల్ ఎక్సర్సైజ్లు అన్నీ కూడా ఉంటాయి friends. Okay friends, thank you.